ఈ రోజుకు ఇంకా కెమెరా ఆపేద్దాం అనుకున్నాను, కానీ సర్వే గురించి ఆ వీడియో చూసి కొంతమంది కామెంట్స్ పెడుతున్న దాని మీద నేను మళ్ళీ ముందుకు వచ్చాను. మొదటిది, ఆ సర్వేనే నూటికి నూరు రూపాయలు సరైంది, లేకపోతే ఆత్మసాక్షి చెప్పేదాంట్లో పొరపాట్లు ఉండవు, గతంలో ఏం జరగలేదని నేనేం చెప్పలేదు, క్వశ్చన్ మార్క్ కూడా ఉంది. వాళ్ళు ఒకరు చేశారు, వాళ్ళు ఇలా పంపించారు, దాన్ని వినడానికి దానికి మనకు అభ్యంతరం ఉంది, తిరస్కరించండి. అసలు ఒక విధంగా చదువుకున్న వాళ్ళు, యువత, వీళ్ళల్లో రాను రాను తమ అనుకున్నది తమకు అవసరమైంది వినడం తప్ప భిన్నమైంది వినలేము అనే పరిస్థితి వస్తే అది ఎక్కడికి దారితీస్తుంది? నిజానికి వినదగిన ఎవరు చెప్పినా భిన్నమైనవైనా వినాలి. మన అభిప్రాయం మనము పెంచుకోవచ్చు, గట్టిగా దానికే కట్టుబడవచ్చు. భిన్న అభిప్రాయాలు వినకుండా మీరు ఎలా ఎదుర్కొంటారు అసలు నాకు అర్థం కాదు. చాలాసార్లు చాలా ఒకసారి ఒక్కోసారి చాలా కష్టం కూడా కలుగుతుంటుంది, పర్సనల్గా కాదు, సమాజపరంగా. ప్రత్యర్థుల వాదనలు వినాలి, లేకపోతే వాళ్ళు ఇలా చేస్తున్నారు, ఎత్తుగడ వేస్తున్నారంటే దాన్ని ఎలా ఎదుర్కోవాలో మీరు సిద్ధం కావాలి. కానీ అదేం జరగదు, ఇదేం జరగదు. ఎప్పుడు ప్రత్యర్థులను తక్కువ అంచనా వేయకూడదు రాజకీయాలు. అదే అది మౌలిక సూత్రం. మోదీ ఎందుకు కాలికి బల్పం కట్టుకొని తిరుగుతున్నాడు హ్యాట్రిక్ అనుకుంటూ అంటే అదే అది సరైన రాజకీయం. సరే, ఇప్పుడు నేను మళ్ళీ ఆత్మసాక్షి దగ్గరికి వస్తాను. నేను ఎందుకు వచ్చానంటే చాలామంది ఇది లేటెస్ట్ సర్వే కాదు, సోర్స్ చూపించండి ఇవన్నీ. నేనున్న ఇప్పుడున్న దాంట్లో టెక్నికల్గా సాధ్యం కాక చదివి వినిపించాను, చివరిలో చెప్పా. ఆ వివరాలు కూడా మరొకసారి చూ చెప్తానని చెప్తాను తర్వాత, దానికి సమయము వెసులుబాటు కలిగినప్పుడు. కానీ కొంతమంది అదే పనిగా ప్రశ్నిస్తున్నారు కాబట్టి వాళ్ళ సౌలభ్యం కోసం, వాళ్ళ సంతృప్తి కోసం నేను వాటిని చూపిస్తాను. వివరాలు మటుకు నేను ఇప్పుడు మళ్ళీ చెప్పబోవడం లేదు, కానీ ఆధారంతోనే వాళ్ళు ఇచ్చిన లేటెస్ట్ సర్వే, దాన్ని తీసుకోవడం తీసుకోకపోవడం మీ ఇష్టం. ఇదిగోండి, ఇది లేటెస్ట్ సర్వే ఐదు మూడు రెండు వేల ఇరవై నాలుగు అని వాళ్ళు ప్రైమరీ సర్వే రిపోర్ట్ అని పెట్టినటువంటిది, number one. Number two number two Janasena Telugu Desam మాత్రం ఇది ఇది జనసేన తెలుగుదేశం మాత్రం కలిసి ఉంటే ఏం జరుగుతుంది అని చెప్పినటువంటి లెక్క. ఇది జనసేన తెలుగుదేశం బీజేపీ కూడా కలిస్తే ఏమవుతుంది, ఎట్లా తగ్గుతాయి అని చెప్పినటువంటి లెక్క. ఇది జిల్లాల వారీగా తీసుకున్న లెక్క. ఇందులో ప్రతిదానికి మళ్ళీ ఎప్పుడు ఏ ఏ జిల్లాల్లో ఏ ఏ తేదీల్లో ఎవరు చేశారు అన్న వివరాలు కూడా వాళ్ళు ఇస్తున్నారు. ఇదిగో దాన్ని సర్టిఫై చేస్తూ చేసిన వాళ్ళు పెట్టిన సంతకం. ఇవి వాళ్ళు అడిగిన ప్రశ్నలు.
కాబట్టి ఇంక ఇందులో ఉన్న వివరాలను చదివి వినిపించవచ్చు, ప్రింట్లు చూపించవచ్చు, అంత అవసరం లేదండి. స్థూలంగా ఇప్పుడు ఎలాగో అంత తేలిక ఎవరు నమ్మరు కదా, అటు ఇటు చూస్తుంటారు. కాబట్టి ఇదొక లెక్క, ఒక సర్వే సంస్థ మసాక్షి ఒకటి రెండు ఉత్తరప్రదేశ్ ఎన్నికల్లో దెబ్బతింది, మొన్న తెలంగాణ అప్పుడు అయింది. ఆ తర్వాత నేను దానికి ఒక వివరణ కూడా చదివాను, ఎలా జరిగింది ఆ సర్వేలో, తేడా ఎక్కడ వచ్చింది, వాళ్ళు ముందుగా హెచ్చరించిన కేసీఆర్ ఎందుకు తెర ఆమోదించలేదు, అప్పుడు వాళ్ళు ఆగస్టులో ఇచ్చిన సర్వే ఎలా ఉంది అది కూడా చెప్పాను నేను. అలాంటివి ఎప్పుడూ ఉంటాయి, మినహాయింపులు, ఎక్సెప్షన్స్, కొన్ని కావాలని కొన్ని తెచ్చుకున్నవి ఎప్పుడు ఉంటాయండి. అందుకని ఇది తాజా సర్వే, చాలా చాలా చోట్ల చేసామని వాళ్ళు చెప్తున్నారు. ఆ వివరాలన్నీ నేను రేపు లేదా ఇంకో రోజు, రేపు ప్రయాణం కూడా ఒకటి ఉంది, చెప్పడానికి ప్రయత్నిస్తాను. బ్రాడ్గా మటుకు అందులో ఉన్న పిక్చర్ ఇది. ఇంకా టైట్గా ఉన్నవి వాటిని గురించి చెప్పినప్పుడు ఏదో కొద్దిగా అంకెలో కొంచెం తేడా వచ్చినట్టుగా ఉంది, వాటిని కూడా ఈసారి సవరించుకుందాం. బట్ బ్రాడ్గా వాళ్ళు చెప్పేది వైసీపీకి ఆ మెజారిటీ వస్తుంది, బీజేపీ కలిస్తే ఇంకా ఎక్కువ వస్తుంది. దీని మీద కొంతమంది ప్రశ్నలు వేశారు, అలా అయితే వైసీపీ ఎందుకు చేయి పొత్తు కుదరకుండా చేయాలని ప్రయత్నించారని. వీలైనంత వరకు చేస్తారు కదా, బ్లెస్సింగ్ ఇన్ డిస్గైజ్ అంటారు, కీడులో మేలని. తప్పనిసరి కుదిరితే దానివల్ల కూడా ఈ పాయింట్ ఉంటుందని ఇది ముందు నుంచి చెప్తుంది అండి, కొత్తదేం కాదు. తెలుగుదేశంలో ఒక సగం మంది వద్దని అనడానికి ఇది ఒక ముఖ్యమైనటువంటి కారణం. సర్వేల్లో ముందు నుంచి ప్రా ఇలాంటి ఒక సూచనలు కనిపిస్తూనే ఉన్నాయి. అందుకని మనం ఏదో తలకెక్కించుకొని అదే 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 మాట్లాడడం వల్ల ఉపయోగం ఏమీ లేదు. మనం గట్టి అభిప్రాయాలు కలిగి ఉండొచ్చు, కానీ అదే సమయంలో ఇన్పుట్స్, ఫ్యాక్ట్స్ అలాగే ఉన్నంతలో మనం నమ్మేవాళ్ళు చెప్పేది, నన్ను నమ్మడం నమ్మకపోవడం మీ ఇష్టం, ఆ సర్వేని నమ్మడం నమ్మకపోవడం మీ ఇష్టం. కానీ ఇటువంటిది ఒకటి ఉంది, జీ వాళ్ళు చేశారు అది ఇలా ఉంది, ఇంకొక ఇండియా టీవీ చేశారు ఇలా ఉంది, సి ఓటర్ ఇంకోటి ఇలా ఉంది. అది నచ్చవచ్చు నచ్చదు, మనకు అనుకూలంగా ఉండొచ్చు ఉండకపోవచ్చు అండి. వినడానికి ఏముంది, వినదగిన ఎవరు చెప్పినా. కాబట్టి నీ వినడం నేర్చుకుంటే, విమర్శ నేర్చుకుంటే, విమర్శలు భరించడం నేర్చుకుంటే మన అవగాహన కూడా విస్తృతమవుతుంది. ఆ తర్వాత ఎవరి నిర్ణయాలకు వాళ్ళు రావచ్చు. అలా కాదు, చెడు వినకు, చెడు మాట్లాడకు, చెడు చూడకు అన్నట్టుగా నేను విమర్శ వినకు, విమర్శ గురించి ఏమనాలి, భరించకు, విమర్శకులను ఇది చేయకు అన్న పద్ధతిలో చూస్తే అది చాలా పొరపాటు. విమర్శ తెలుసుకుంటేనే, విమర్శ భరిస్తేనే, విమర్శల గురించి కూడా ఆలోచిస్తేనే వికసించటం అనేది సాధ్యం అవుతుంది. ఓకే, ఎనివే ఇప్పుడు ఎన్నికల సమయం కాబట్టి మరి ఇంకా అంత మథనం చేసే సమయం ఉండదు. ఇదొక సర్వే, ఇంకా చాలా సర్వేలు వస్తాయి కదా, చూద్దాం.